సార్, కంపల్సరీగా ఉమెన్ ఫినాన్షియల్ లైఫ్లో ఏమైనా మైల్ స్టోన్ కానీ, ఖచ్చితంగా ఒక గోల్ కానీ కన్ఫామ్గా ఏమైనా ఉండాలా?
అంటే పాత రోజుల్లో వచ్చేటప్పటికి ఏంటంటే పేరెంట్స్కి పెళ్లి చేయాలి, పిల్లలు ఉండాలి అనేటువంటి పేరెంట్స్ తాలూకా ఆస్పిరేషన్స్, వాళ్ళ తాలూకా మైండ్ సెట్ ఆడవాళ్ళ మీద రుద్దడం జరిగేది. బట్ ఇప్పుడు ఈ జనరేషన్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే, ఓకే, డిగ్రీ చదివించాలి, పై చదువులు చదివించాలి, మినిమం గ్రాడ్యుయేషన్ ఉండాలి, లేదంటే పీజీ చేయించాలి, మంచి ఇనిషియల్గా ఒక మంచి జాబ్ చేయించాలి అనేటువంటిది. అంటే పెళ్లి వరకు ఆ రెండేళ్ళు మూడేళ్ళు ఏదైతే ఉంటుందో అంతవరకు మంచి జాబ్ చేయాలి అనేటువంటి ఆస్పిరేషన్స్తో ఉండేది. బట్ ఇప్పుడు వస్తున్నటువంటి ఇంకా మార్పు ఏంటి అంటే, పాత అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి చూసుకునేటప్పుడు ఏంటంటే, పెళ్ళి అయిన తర్వాత కూడా నాకు కావాల్సినటువంటి కెరియర్ ఏదైతే ఉందో, కెరియర్ తాలూకా ప్యాషన్ కావచ్చు, అంబిషన్ కావచ్చు, ఆస్పిరేషన్ కావచ్చు, నేను టాప్ లెవెల్లో ఉండాలి, నా ఫీల్డ్లో నేను హై లెవెల్లో ఉండాలి అనుకునేటువంటి థాట్ ప్రాసెస్లో ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది కనబడుతున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే, ఆ, కొంతమంది క్యాండిడేట్స్ ఎవరైతే వస్తూ ఉంటారో జాబ్ కోసం ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఏంటంటే, కొంతమంది ఇంటర్మీడియట్ లో ఉంటున్నప్పుడే సార్ మేము మంచి జాబ్ తెచ్చుకోవాలి, ప్రాక్టికల్ ఎక్స్పోజర్ తెచ్చుకోవాలి, ఇంటర్న్షిప్ చేయాలి అనేటువంటి థాట్ ప్రాసెస్ లో ఉన్న వాళ్ళు మనకి ఆ, వచ్చారు. And at the same time ఏంటంటే, కొంతమంది కెరియర్ గ్యాప్ తీసుకుని ఒక three years four years maybe వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్ వల్ల గ్యాప్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మేము మళ్ళీ మా కెరియర్ ని స్ట్రాంగ్ గా స్టార్ట్ చేయాలి అనేటువంటి థాట్ ప్రాసెస్ తో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ ఇంకొంతమంది ఏంటి అంటే, సార్ మాకు ఫ్యామిలీ తాలూకా సర్కమ్స్టాన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఇన్కమ్ లేదు, సో నేను కూడా కొంత ఎంతో కొంత సంపాదిస్తే నా ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ ముగ్గురిలో కరెక్ట్ గా over a period of time long run లో ఎవరైనా నిలబడగలరు అంటే కనుక, కెరియర్ ని రీస్టార్ట్ చేసి వాళ్ళు వాళ్ళ పొజిషన్ లో టాప్ లెవెల్ కి వెళ్ళే వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా they deserve a salute అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాలేజ్ డేస్ నుంచి బయటకు వచ్చి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఏంటి అంటే ఆ ఉత్సాహం ఉంటుంది, కుర్రతనం ఉంటుంది. ఇన్ఫాక్ట్ అది ఆడవాళ్ళైనా సరే ఏంటి అంటే, ఓకే నేను నా పేరెంట్స్ని ఒప్పించుకోవాలి, లేదంటే నేను పెళ్లికి ముందు నేను ఏదో సంపాదిస్తున్నాను అనేటువంటి ఆ ఆలోచనతో ప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి వాళ్ళు కనబడుతున్నారు. బట్ ఏంటంటే మ్యారేజ్ అయిపోగానే ఆ కెరియర్ మీద ఫోకస్ కావచ్చు, డెడికేషన్ కావచ్చు, ఇంటెన్సిటీ కావచ్చు, ఎంతూజియాజం కావచ్చు, ప్యాషన్ అనేటువంటిది ఆ గ్యాప్ రాగానే పోతుంది. అలా కాకుండా okay even after thirty eighth ఇయర్కి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు చేస్తున్నటువంటి జాబ్లో ఎంతూజియాజము, ప్యాషన్, ఇంట్రెస్ట్, ఇంటెన్సిటీ ఇవైతే మనం మాట్లాడుకున్నామో ఇవన్నీ నిలబడుతున్నాయి అంటే కనుక they will definitely move towards a higher level అని చెప్పేసి అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అండ్ ఇప్పుడు మనం financial empowerment కోసం మనం మాట్లాడుకుంటున్నాం, ఉమెన్ Empowerment కోసం కాదు.
Yes sir.
financial empowerment కోసం వచ్చేటప్పటికి ఏంటి అంటే నాలెడ్జ్ కావచ్చు, స్కిల్స్ కావచ్చు, రిసోర్సెస్ ఆఫ్ మేనేజింగ్ మనీ, అంటే నాలెడ్జ్ ఆఫ్ మనీ కావచ్చు, స్కిల్స్ ఫర్ మేనేజింగ్ మనీ కావచ్చు, లేదంటే resources necessary for managing money కావచ్చు.
వాటి తాలూకా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వీళ్ళు ఎప్పటికప్పుడు గెయిన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ ఎస్పెషలీ బడ్జెటింగ్ రిలేటెడ్ కావచ్చు, ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆస్తులు రిలేటెడ్ కావచ్చు, అప్పులు రిలేటెడ్ కావచ్చు, లేదంటే ప్యాసివ్ ఇన్కమ్ని ఎలా జనరేట్ చేయాలి అనేటువంటిది కావచ్చు. అందులోకి ఏంటంటే యాక్టివ్ ఇన్కమ్ జనరేట్ చేయడం ఒక ఎత్తు అయితే ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేయడం ఇంకొక ఎత్తు. ఎందుకంటే ఆడవాళ్ళు కష్టపడుతున్నంతసేపు కావచ్చు, లేదంటే మగవాళ్ళు ఉద్యోగానికి వెళ్తున్నంతసేపు కావచ్చు, ఆడవాళ్ళు ఉద్యోగానికి వెళ్తున్నంతసేపు జీతం బాగానే వస్తుంది. బట్ ఆ జీతాన్ని మళ్ళీ మనం ప్యాసివ్ ఇన్కమ్ కింద, స్థిరమైనటువంటి ఆదాయం కింద, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం మనం మాట్లాడుకుంటున్నాం, ఫైనాన్షియల్ లాంగ్ టర్మ్ సెక్యూరిటీ కోసం మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి దానికి రిక్వైర్డ్ ఫైనాన్షియల్ లిటరసీ ఏదైతే ఉంటుందో, ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి. అండ్ ఫైనాన్షియల్ మైల్ స్టోన్స్ అని ఇందాక మీరు ఏదైతే అడిగారో, సో ఆ పాయింట్స్ లో మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ తాలూకా ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉంటాయో, హస్బెండ్ సంపాదించగలిగినా సంపాదించలేకపోయినా, లేదు మన ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరికైనా సరే మేజర్ ఇన్కమ్ లాస్ అయినప్పుడు మన ఫ్యామిలీ స్థిరంగా రన్ అవ్వడానికి కావాల్సినటువంటి ఆ one year related contingent expenses అనేటువంటివి వాళ్ళ సొంత పేరును ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును sir.
అండ్ రెండోది వచ్చేటప్పటికి ఫార్టీ ఎయిత్ ఇయర్ కల్లా, ఫార్టీ ఫిఫ్త్ ఇయర్ కల్లా వాళ్ళ సొంత ఆర్గనైజేషన్ కానీ, కంపెనీ కానీ, బిజినెస్ కానీ స్టార్ట్ చేసుకొని మల్టిపుల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలిగితే కనుక that would be great అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఫ్యామిలీలో ఇద్దరు ఉద్యోగం చేస్తే రెండు సేఫ్టీగా ఉన్నట్టుగా, ఒకళ్ళు ఉద్యోగం చేస్తూ ఒకళ్ళు రిస్కీ వెంచర్స్ లాంటివి అంటే బిజినెస్ లాంటివి ఏమైనా స్టార్ట్ చేస్తే కనుక ఆబ్వియస్లీ గ్రోత్ కి స్కోప్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
Yes sir.
ఇద్దరు వ్యాపారం చేసినా ప్రమాదమే, ఎందుకంటే వ్యాపారంలో నష్టం వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంటుంది. ఇద్దరు ఉద్యోగం చేసినా గ్రోత్ అనేటువంటి తక్కువ ఉంటుంది.
Yes sir.
ఎందుకంటే మనకున్న బిలీఫ్ ఏంటి అంటే ఉద్యోగం చేస్తూ ధనవంతులైన వాళ్ళు చాలా తక్కువ మంది, బ్యాంకుల్లో డిపాజిట్లు డబ్బులు దాచుకొని ధనవంతులైన వాళ్ళు చాలా తక్కువ మంది. సో ఇక్కడ ఆబ్వియస్లీ ఏంటంటే మనం కెరియర్ పరంగా మాట్లాడుకునేటప్పుడు, బిజినెస్ పరంగా మాట్లాడుకునేటప్పుడు ఆ తాలూకా ఎంతూజియాజం, ప్యాషన్ అనేటువంటిది కావాలి. ఈ రోజుల్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కష్టపడుతున్నారు. సో కష్టపడేది ఏదో ఒకళ్ళు జాబ్ మీద అంటే ఉండేటప్పుడు ఇంకొకళ్ళు ఏంటంటే రిస్కీ వెంచర్స్ తీసుకుంటే కనుక డెఫినెట్లీ ఆర్థికంగా పురోగతి దేశానికి వస్తుంది, సొసైటీకి వస్తుంది అండ్ కుటుంబానికి కూడా వస్తుంది అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు.